Welcome to VVD news. ప్రజల కోసం ప్రశ్నించే గొంతున నేను మీ సాయిస్తా రంగశెట్టి. ముందుగా ఈ రోజు బులెటిన్ కు స్వాగతం. నంద్యాలలో ఘనంగా మొట్టమొదటి ముస్లిం మహిళా ఉపాధ్యాయురాలు షేక్ ఫాతిమా గారి 195వ జయంతి. పిఠాపురంలో ప్రజల మధ్య ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్. రాష్ట్రంలో 22 ఏ భూములపై వచ్చిన సమస్యలన్నీ తొలగిస్తాం, CM Chandrababu. Remote area communication enhancement వాహనాలతో పాటు కమ్యూనికేషన్ లో ఆంధ్రప్రదేశ్ పోలీస్ శాఖ. అదుపు తప్పి చెరువులోకి దూసుకెళ్లిన ఆర్టీసీ బస్సు, చీరాల నుంచి రేపల్లకు వెళ్తుండగా ఘటన. సంక్రాంతి పండుగ ఎఫెక్ట్, NH 65 పై పెరిగిన వాహనాల రద్దీ, భారీగా ట్రాఫిక్ జామ్. రాయచోటిలో ఘోర అగ్ని ప్రమాదం, కొరియర్ సర్వీస్ వ్యాన్ ఢీకొన్న స్కూటర్. భర్త కోసం 7 నెలల బిడ్డతో ఆందోళనకు దిగిన మహిళ. నంద్యాలలో చేతి వృత్తిదారుల సమైక్య 2026 క్యాలెండర్ విడుదల. తిరుమలలో వైకుంఠ ద్వార దర్శనాలను విజయవంతంగా పూర్తి, టీటీడీ చైర్మన్. ఇక డీటెయిల్స్ చూస్తే, మొట్టమొదటి ముస్లిం మహిళా ఉపాధ్యాయురాలు షేక్ ఫాతిమా గారి 195వ జయంతి సందర్భంగా నంద్యాల గిరినాథ్ సెంటర్ నందు ఉన్న ఎస్వైవిసిపి గవర్నమెంట్ మహిళా జూనియర్ కళాశాల నందు డెమోక్రటిక్ విద్యార్థి యువజన సంఘం రాష్ట్ర అధ్యక్షుడు షేక్ రియాజ్ అధ్యక్షతన ఘనంగా నిర్వహించడం జరిగింది. సావిత్రిబాయి పూలే గారికి తన ఇంటిలోని ఆశ్రయం కల్పించి ప్రతి ఒక్కరూ చదువుకోవాలని పోరాటం చేసిన వారని ఫాతిమా షేక్ గారి జీవిత చరిత్రను పాఠ్యాంశాలలో పొందుపరిచి విద్యార్థులకు చేరవేయాలని వారు అన్నారు.
నంద్యాల పట్టణంలో మహిళా ప్రభుత్వ జూనియర్ కళాశాల నందు శ్రీమతి ఫాతిమా షేక్ గారి 195 జయంతిని ఇక్కడ నిర్వహించడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా డాక్టర్ నిరంజన్ గారు, అదేవిధంగా బార్ అసోసియేషన్ చైర్మన్ అయినటువంటి హుస్సేన్ బాషా సార్ గారు రావడం జరిగింది. ఈ యొక్క ఫాతిమా షేక్ గారి యొక్క జీవితాలను ప్రతి ఒక్క విద్యార్థి ఆదర్శంగా తీసుకోవాలా. ఆ రోజుల్లోనే, అప్పట్లోనే పూర్తి స్థాయిలో ఏదైతే వివక్షత ఉన్న రోజుల్లోనే ఒక ముస్లిం కుటుంబం నుంచి శ్రీమతి ఫాతిమా షేక్ గారు బయటికి రావడం, విద్యార్థులకు తీసుకురావడం, ఈ విధంగా చేయడం చాలా మంచి విషయము. అటువంటి వాళ్ళ విషయాలను ఇక్కడ మన విద్యార్థులకు స్కూల్ ఎందు కానీ కాలేజ్ ఎందు కానీ పాఠ్యాంశాలలో చేర్పించాలని, చేరవేర్చాలని మేము తెలియజేస్తా ఉన్నాం.
పిఠాపురం ప్రజల మధ్య ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సంక్రాంతి సంబరాల ప్రారంభోత్సవం అనంతరం పట్టణంలో క్షేత్రస్థాయిలో పర్యటన, పాదయాత్ర చేస్తూ ప్రజల సమస్యలు తెలుసుకున్న ఉప ముఖ్యమంత్రి ప్రతి ఒక్కరిని పలకరిస్తూ ముందుకు సాగిన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్.
గత ప్రభుత్వంలో మీరు ఎంత ఖర్చు పెట్టారో ఒకసారి చూడండి. నేను గత ఏడాది 308 కోట్లతోటి పిఠాపురం అభివృద్ధికి మనం ఖర్చు పెట్టాం, మీరు చూడండి. అలాగే ఇప్పుడు 200, అది దాదాపు 60-70% పనులు అవుతున్నాయి, అయిపోయినాయి, ఇంకా 30% మిగిలినాయి. ప్రాబబ్లీ టార్గెట్ ఇచ్చింది మార్చికి అయిపోవాలి. ఇప్పుడు మనం 211 కోట్లతోటి అదనపు అభివృద్ధి కోసం మనం ముందుకు తీసుకెళ్తాం. అంటే ఇది 26 కోట్లతోటి ప్రారంభమైనవి, మన పని పూర్తయినవి ప్రారంభోత్సవాలు చేసాం. మీరు అడగాల్సింది గత ప్రభుత్వ నాయకులను వచ్చి వాళ్ళు గత వారి పాలనలో ఏం చేశారని అడగాలి. వాళ్ళు
రాష్ట్రంలో 22 ఏ భూములపై వచ్చిన సమస్యలన్నీ తొలగిస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు పేర్కొన్నారు. తూర్పుగోదావరి జిల్లా రాయవరంలో పర్యటించిన ముఖ్యమంత్రి రైతులకు పట్టాదారు పాసు పుస్తకాలను అందించారు.
ఇక్కడ వాళ్ళు కొంటున్నారు. ఇవన్నీ సర్వే చేపిస్తున్నాం, ఒక పద్ధతి ప్రకారం చేస్తున్నాం. ఇది అయిన తర్వాత మీ రికార్డ్స్ అన్ని బ్లాక్ చైన్ లో టెక్నాలజీ ఉపయోగించి పెడుతున్నాం. మీరు ఆ విషయం గుర్తుపెట్టుకోవాలి. మీకు ఇచ్చిన పట్టాదారు పాస్ పుస్తకాన్ని మీరు చూశారు. ఇది ఎవ్వడు ట్యాంపర్ చేయలేడు. మీ పుస్తకాలు, మీ యొక్క డాక్యుమెంట్స్ ఎక్కడైతే ఎంఆర్ఓ ఆఫీసులో, కంప్యూటర్లో, క్లౌడ్లో ఉంటాయో దాన్ని కూడా ఎవ్వరు కూడా ట్యాంపర్ చేయలేరు. 4783 గ్రామాల్లో పాసు పుస్తకాలను ముద్రించాం. 22,33,000 పాసు పుస్తకాలు సిద్ధంగా ఉన్నాయి. నేరుగా నేను మీకు ఇవ్వాలనుకుంటున్నాను. నేను అన్ని ఇవ్వలేను కాబట్టి గ్రామ సభలు పెట్టి ప్రజా సమక్షంలో ఈ పుస్తకాలు ఇవ్వాలనుకుంటున్నా. ఒక్క రూపాయి అవినీతి లేకుండా, ఒక్క రూపాయి లంచాలు లేకుండా, ఎవరి పెత్తనం లేకుండా మీ భూమి మీ హక్కు, అది ఇచ్చే బాధ్యత నేను తీసుకోవాలని చెప్పి అనుకుంటున్నాను.
ఆధునిక సాంకేతికత ఆధారిత పోలీసింగ్ దిశగా ఆంధ్రప్రదేశ్ పోలీస్ శాఖ మరో ముందడుగు వేసింది. గుంటూరు జిల్లా మంగళగిరిలోని రాష్ట్ర పోలీస్ ప్రధాన కార్యాలయం నుంచి DGP Harish Kumar Gupta remote area communication enhancement వాహనాలతో పాటు కమ్యూనికేషన్ పరికరాలను ప్రారంభించారు.
అదుపు తప్పి చెరువులోకి దూసుకెళ్లిన ఆర్టీసీ బస్సు చీరాల నుంచి రేపల్లకు వెళ్తుండగా రోడ్డుపై మలుపు తిప్పే క్రమంలో ప్రమాదం. ప్రమాద సమయంలో బస్సులో సుమారు 30 మంది ప్రయాణికులు. ఎవరికి ఎలాంటి ప్రమాదం జరగకపోవడంతో ఊపిరి పీల్చుకున్న జనం. సంక్రాంతి పండుగ ఎఫెక్ట్ NH 65 పై ట్రాఫిక్ జామ్. చౌటుప్పల్ వద్ద హైదరాబాద్ విజయవాడ వైపు భారీగా వాహనాల రద్దీ ఏర్పడింది. రేపటి నుంచి విద్యా సంస్థలకు సెలవులు కావడంతో కుటుంబాలతో సొంతూళ్లకు వెళ్తున్న ఏపీ వాసులు. రాయచోటిలో ఘోర అగ్ని ప్రమాదం. కొరియర్ సర్వీస్ వ్యాన్ ఢీకొన్న స్కూటర్. స్కూటర్ లో ఉన్న పెట్రోల్ కారణంగా అగ్ని ప్రమాదం. స్కూటర్ పై ఉన్న మాధవరం గ్రామానికి చెందిన శ్రీనివాసులు అక్కడికక్కడే మృతి. సంఘటన స్థలానికి అగ్నిమాపక సిబ్బంది మంటలు ఆర్పడంతో 30 లక్షల రూపాయల విలువైన అమరన్ బ్యాటరీలు సేవ్ అయ్యాయి. భర్త కోసం 7 నెలల బిడ్డతో ఆందోళనకు దిగిన మహిళ. అనంతపురంలో రాజహంస అపార్ట్మెంట్ ఎదుట మహిళ ఆందోళన. 2 ఏళ్ల క్రితం ఫ్రీలాన్సర్ ఉద్యోగి సాగర్ రాణిలకు వివాహం.
డెలివరీకి వెళ్ళాను, వచ్చాను, పిలుచుకోవటం లేదు. మా ముందే వాకిలేసి వెళ్ళిపోతున్నారు.
ఎక్కడమ్మా? ఏం పేరు మా మీ ఆయన పేరు?
సాగర్ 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 క్యాన్సర్ కింద చేస్తాను.
సాగర్. ఇప్పుడు ఏమంటున్నారు?
ఏమంటాం లేదన్న, 5th month లో కాల్ చేస్తే ఫోన్స్ లిఫ్ట్ చేయటం లేదు. 7th month లో అని వస్తే 7th month మేము పిలుచుకోము అంటారు.
ఏం గొడవ?
నాకు నా భర్తకి ఏం గొడవలు లేవన్న. అత్త మామూలు రానికోకుండా ఉన్నారు. 7 months అయింది, అసలు బాబుని చూసే రాలేదు.
ఇప్పుడు నీకేం కాను?
నాకు నా భర్త కావాలా.
ఏమంటున్నాడు?
నా భర్తను మాట్లాడనియ్యరు అసలుకి.
ఎవరు?
మా అత్తమ్మ, మా మామయ్య.
ఏ
సాగర్.
పేరు?
మా అత్త పేరు నక్షత్ర, మా మామయ్య పేరు తిరుమల రెడ్డి.
మీ పేరుమా?
నా పేరు రాణి. రాణి, రాణి.
నంద్యాలలో చేతి వృత్తిదారుల సమైక్య 2026 సంవత్సరానికి సంబంధించిన క్యాలెండర్ను రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రామాంజనేయులు ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో సమైక్య ప్రధాన కార్యదర్శి ఎం రామ్మోహన్, జిల్లా అధ్యక్షుడు బాల నరసింహులు, సిపిఐ జిల్లా ప్రధాన కార్యదర్శి రంగనాయుడు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ చేతి వృత్తిదారుల జీవనోపాధి కాపాడేందుకు ప్రభుత్వం తక్షణమే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
నంద్యాల పట్టణంలో మహిళా ప్రభుత్వ జూనియర్ కళాశాల నందు శ్రీమతి ఫాతిమా షేక్ గారి 195 జయంతిని ఇక్కడ నిర్వహించడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా డాక్టర్ నిరంజన్ గారు, అదేవిధంగా బార్ అసోసియేషన్ చైర్మన్ అయినటువంటి హుస్సేన్ బాషా సార్ గారు రావడం జరిగింది. ఈ యొక్క ఫాతిమా షేక్ గారి యొక్క జీవితాలను ప్రతి ఒక్క విద్యార్థి ఆదర్శంగా తీసుకోవాలా. ఆ రోజుల్లోనే, అప్పట్లోనే పూర్తి స్థాయిలో ఏదైతే వివక్షత ఉన్న రోజుల్లోనే ఒక ముస్లిం కుటుంబం నుంచి శ్రీమతి ఫాతిమా షేక్ గారు బయటికి రావడం, విద్యార్థులకు తీసుకురావడం, ఈ విధంగా చేయడం చాలా మంచి విషయము. అటువంటి వాళ్ళ విషయాలను ఇక్కడ మన విద్యార్థులకు స్కూల్ ఎందు కానీ కాలేజ్ ఎందు కానీ పాఠ్యాంశాలలో చేర్పించాలని, చేర్చాలని మేము తెలియజేస్తా ఉన్నాం.
తిరుమలలో వైకుంఠ ద్వార దర్శనాలను విజయవంతంగా పూర్తి చేసినట్లు టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు తెలిపారు. తిరుమలలో మాట్లాడుతూ రికార్డు స్థాయిలో 7,83,000 మంది భక్తులకు వైకుంఠ ద్వార దర్శనం కల్పించామన్నారు.
స్వామివారి దర్శనానికి విచ్చేసినటువంటి భక్తులందరూ కూడా టీటీడీ కల్పించిన సౌకర్యాలకి మెజారిటీ ఆనందం వ్యక్తం చేశారు. మా దృష్టికి ఏర్పాట్లు బాగాలేవనో లేదా ఇంకోటనో ఇంకోటనో మాకైతే కంప్లైంట్ రాలేదు. నేను సుమారు పర్సనల్గా ఒక 2000 మందితో ఇంటరాక్ట్ అయ్యాను. వాళ్ళు కూడా 100కి 100% బాగుంది, ఈ సిస్టమ్ బాగుంది అని హర్షం వ్యక్తం చేసిన వాళ్ళే అధికంగా ఉన్నారు. ఈ 10 రోజుల్లో స్వామివారిని దర్శించిన భక్తుల సంఖ్య 7,83,000 మంది. 6,83,000 మంది చేసుకుంటే ఈసారి 1 లక్ష మంది పెరిగారు. అంతకుముందు 23లో 6,47,000 మందే దర్శనం చేసుకున్నారు ఈ 10 రోజులు. ఈ విధంగా చూసినట్లయితే ఇంత పెద్ద మొత్తంలో శ్రీవారిని దర్శించుకోవటం ఇదే మొదటిసారి.
చూసారు కదా, ఇవి ఇవాళ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి VVD news. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై.